శ్రీనిలిమ దేవస్థానం పోల్దరువులో దేవస్థానాలను కట్టుకొని నివసిస్తున్నాను డూదేకలపాలెం ఆమదనాలు తిన్న పంచాయతీ పాలెంలో సొంత ఇల్లు కట్టుకొని అక్కడ అక్కడే ఉంటున్నాను కొంతకాలంగా కానీ ఒక ఆరు నెలల నుంచి నేను ఆ ఇంటి దగ్గర లేకుండా నేను కావిల్లో ఉంటూ అదేవిధంగా దేవస్థానం దగ్గర ఉంటూ వచ్చాను నాకు మొన్న రాత్రి తెలిసింది నా ఇంటి తారాంబాలు కొట్టున్నారని లోపలికెళ్ళి ఈరోజు చూస్తే అమ్మవారికి సంబంధించిన విలువైన వస్తువులు అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు అమ్మ సంబంధించిన విలువైన వస్తువులు లేవు అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు నాకు ఇవ్వాల్సిన డబ్బులు సంబంధించిన ప్యాన్సుల్ నోట్లు చెక్కులు వాళ్ళు డాక్యుమెంట్స్ టీవీ వంట సామాన్లు అదేవిధంగా అనేక రకాలైన వస్తువులు మొత్తం ఏమీ లేవు ఈరోజు రోల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది అమ్మవారికి మొదటి రోజు చేసే అలంకరణ సన్న కవచముల దుర్గాదేవి వెండి కవచం నాలుగు కేజీలు ఉంటుంది అమ్మవారు వెండి కవచము వెండి కిరీటము వెండి అస్తము అదేవిధంగా వెండి కత్తి అమ్మవారు పంచులోహాలతో పాటు బంగారంతో కూడిన విగ్రహము ఇవి కాకుండా తాంబూలం డీసు తాంబూలం సంబంధించిన డీసులను అంటే మామూలు డీసు నాలుగు తాంబూలం డీసు వెండి చెంబు వెండి ప్రమిద కుందులు బంగారం ఆభరణాలు అమ్మవారి సంబంధించిన కాసులు పేర్లు అవి ఎంత విలువ అవి మొత్తం కలిపి నలభై ఏడు లక్షలు దాంట్లో ఒక డాక్యుమెంటు ట్రాన్స్ఫర్ నోట్లు మాత్రమే నా కాడ ఉండటం వల్ల ఒక ఆ వ్యక్తి సంబంధించింది నేను ఒంగోలు కోర్టులో వేస్తున్నాను వాళ్ళకి ఆల్రెడీ కేసు నడుస్తుంది మిగతా డాక్యుమెంట్లు మొత్తం అన్ని మిస్ అయ్యాయి వాటి సంబంధించిన కొన్ని ఫోటోలు నా దగ్గర ఉన్నాయి మొత్తం బంగారం ఎంత సుమారు బంగారం బెండ్ వచ్చి పన్నెండు కేజీల నాలుగు వందల గ్రాములు ఉంటాయి రఫ్గా బంగారం అంటే అది అమ్మవారి బంగారం చాలా విలువైన వస్తువులు ఉన్నాయి నేను ఇంకా చెప్తాను కంప్లైంట్ ఇచ్చారా ఇచ్చాను ఈ ఈరోజే ఎఫ్ఐఆర్ కడతానన్నారు సారు మన సిఏ సారు వీలైనంత త్వరగా ఈ ఇవన్నీ ਕਰੇਗਾ ਅੱਗੇ ਅਸੀਂ ਮਾਨ ਕੇ ਆਨ ਜਾਣ ਦਾ ਜਸਤਾਨ ਅਨਾਰ